టీడీపీ మద్దతుదారుడు ఫోక్స్ రమణ, ఆయన ఫోక్స్ రమణగా నామకరణం ఆయనకు. ఆయన అడిగేటివన్నీ ఎంత సిల్లీగా ఉన్నాయంటే ఆర్టీ యాక్ట్లు వేసుకుంటున్నాడు, ఆర్టీ యాక్ట్ ద్వారా అధికారులు ఇచ్చినటువంటి వాటిని కూడా క్రమబద్ధీకరించుకోలేకపోతున్నాడు పాపం. ముందు వెనక్కి వెనక్కి ముందుకు ఆయన అడుగుతాడు ఒక క్వశ్చన్ ప్రెస్ మీట్ లో, ఏదైతే రెనోవేషన్ చేసినప్పుడు ఆ స్క్రాప్ ఎక్కడ పోయింది అని అడుగుతాడు. స్క్రాప్ ఎక్కడ ఉంటుంది? స్క్రాప్ వాళ్ళ దగ్గర ఉంటే గుజ్రి వాళ్ళ దగ్గర ఉంటుంది. అది ఏదైతే పనికి వస్తుందో అది వాడతారు, ఏదైతే ఉపయోగకరం లేదో అది ఖచ్చితంగా స్క్రాప్కి వెళ్ళిపోవాల్సిందే. అది కూడా ఒక క్వశ్చన్, దాన్ని కూడా విమర్శలో భాగంగా దాన్ని కూడా మాట్లాడతాడు. ఆయననే మాట్లాడుతూ గతంలో మేము కోట్ల స్టేడియం కూడా పేరు పెట్టుకున్నాం అంటాడు. అంటే యువతలో పెట్టుకుంటేనేమో కరెక్ట్ కాదంటాడు. ఎక్కడైనా గతంలో కూడా చెప్పడం జరిగింది, బతుకున్న వాళ్లకు పేర్లు పెట్టుకున్న చరిత్ర మీది, బతుకున్న నాయకుల పేర్లతోనే కాలనీలు అన్ని మొదలు పెట్టిన సంస్కృతి మీరు, మీ మద్దతుదారులది. ఏదైతే మన డోన్ నియోజకవర్గానికి ఆయన కాంట్రిబ్యూషన్ ఉంటూ ఆయన యొక్క జ్ఞాపకంగా ఆయన వారసునిగా ఆయన అందిస్తున్న సేవలకు కానీ, దాంట్లో కూడా that indoor stadium స్థాపించినప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఆ పెద్ద ఆయన గారు ఉన్నారు కనుక అది మళ్ళీ గుర్తు చేసుకోవడం, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడం జరిగింది. దాంట్లో తప్పేముందండి? మీరు గతంలో ఏ ఏ కేసులలో ఎక్కడైతే బాలిక 8వ తరగతి బాలిక 11 ఏళ్ల అమ్మాయి మీ ఫోక్స్ కేసులోనే ముద్దాయిలైనటువంటి మీరే ఇంత నికాసుగా బయటకు వచ్చి మాట్లాడుతుంటే క్లీన్ అండ్ గ్రీన్ గా వైట్ పేపర్ లాంటి ఉండే వ్యక్తి మా నాయకుడు రాజారెడ్డి గారు. ఆయన మీద మీరు బురద జల్లడం అది మిమ్మల్ని మీరు దిగజార్చుకోవడమే. మీరు ఎందుకు ఆ లాడ్జుల్లో పట్టుబడినారు, ఎందుకు కేసులు జిల్లా జైళ్లలో శిక్షలు అనుభవించి వచ్చినారు? మీ దగ్గర ఒక స్వామీజీ ఉండే, మీ ఇంటికి వచ్చిపోతుండే, ఊరంతా తిప్పి తిరిగి అది అవమానం పడి ఈరోజు మళ్ళీ ఉంది, అట్లా అన్ని తోడుకుంటూ పొమ్మంటారా? ఇంతటితో నీ పని నువ్వు చూసుకొని మీ పార్టీ అభిమానం కానీ, పార్టీ బలోపేతాన్ని కానీ, అయ్యే పనులు కానీ, జనానికి ఉపయోగపడేని కానీ, మేము వస్తే ఇది చేస్తామని కానీ ఆ మాటలు చెప్తే బాగుంటది. కానీ లేనిపోని కళ్ళబొల్లి మాటలు ఆల్రెడీ అధికారికంగా ఎవరైతే అధికారులు వాళ్ళంతా తిక్కలోళ్ళ ఏమన్నా వాళ్ళేమి వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకుంటారా? ఉన్నటువంటి దాన్ని సరైన పద్ధతిలో, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 1కి 10 సార్లు క్వాలిటీ కంట్రోల్ గా చేస్తూ, అదే మన రాజారెడ్డి గారు ఎక్కడ కూడా వేరే నియోజకవర్గాలు కానీ రాష్ట్రంలో కానీ ఒక ఫిక్స్డ్ ప్రొఫార్మా ఉంటుంది, మెజర్మెంట్స్ కానీ ఇంజనీరింగ్ ప్లాన్స్ కానీ ఉంటాయి. వాటికంటే అద్భుతంగా 10 కాలాలు ఉండే విధంగా గ్రాంట్స్ అన్ని తెస్తూ ప్రతి ఒక్క రూపాయి వేస్ట్ కాకుండా చక్కగా తీసుకొని వస్తుంటే అదంతా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. వాటిపై మీరు విమర్శలు చేయడం అనేది సిగ్గుచేటు మీ పార్టీకే. మీరు ఇంకా ఇట్లాంటివి పెట్టుకుంటూ పోతుంటే అది మీ యొక్క అంతిమానికే అది నాంది.
దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సింది కోరుతున్నాను. Thank you.